మాట్లాడుకునే ఒకటికి అనేక సంఖ్యలు ఉన్నాయండి. అంటే ఇప్పుడు పట్టయ్య అనే ఒకటికి మళ్ళీ సాంబశివరావు గారు అనే ఒకటి ఇంకోటి ఉంది కదా. అసలు ఒకటికి ఆ గొడవ లేదు, ఒకటే ఉంది, రెండో ఒకటి లేని ఒకటి. ఆ ఒకటి మీ స్వానుభవంగా ఉన్నప్పుడు ఆ ఒకటే కదా ఉంటుంది, మీరే ఉంటారు, మీరుగా మీ ప్రపంచంగా మీకు కనిపించే దృశ్యం మొత్తం కలిపి మీరే ఉన్నారనే అనుభవం ఉంటుంది ఆ ఒకటిగా ఉన్నప్పుడు. ఈ ఒకటిగా ఉన్నప్పుడు కూడా ఉంది ఈ అనుభవం. ఎట్లా ఉందంటే మీ వరకు మిమ్మల్ని పరిమితం చేసుకుని దేహం వరకు ఒకటిగా చూసుకుంటున్నారు, ఉన్నాయన్నీ భిన్నంగా కనిపిస్తున్నాయి. మరి అది నేను అని అంటుంది, ఇది నేను అని అంటుంది, రెండింటి పేరు నేనే. ఈ నేను అనేదానికి అర్థము కేవలము మీ వరకు చూసుకుంటే సాంబశివరావు, నా వరకు చూసుకుంటే పట్టయ్య అని అర్థం వచ్చేస్తుంది. అంతకు మించి రావడం లేదు ఈ నేను అనేదానికి. కానీ ఆ నేను అంటే టోటలిటీ మొత్తం వస్తుంది అంటున్నారు కదా, మొత్తం అని అర్థం. ఆ అనుభవంగా ఉండడం కొరకు దీని నుండి బయటపడాలి, లేకపోతే ఉండదు. అది ఒకటే. కానీ పరిమితంగా చూసుకునే దాంట్లో ఉన్నప్పుడు అది ఎందుకు ఉంటుంది? ఉండదు కదా. ఇప్పుడు దానికి ఒక ఉపమానం చెప్పారు గురుగారు. సముద్రంలో ప్రతి కెరటము నేను అంటుంది. దాని అర్థం కెరటం అనే నేను కెరటం వరకు ఎగిసి పైకి వచ్చి మళ్ళీ కెరటంగా ఉండి నేను అంటుంది. సత్యమే చెబుతుంది కెరటం నేనని, కానీ సముద్రం కూడా నేను అంటుంది. కానీ సముద్రం అనే నేనుకి అర్థం ఏంటంటే మొత్తం కలిపి నేనని. కెరటం అనే నేనుకి అర్థం ఏంటంటే కెరటం వరకే నేనని. మరి రెండు అందులోనే పుట్టి అందులోనే పెరిగి అందులోనే నేనంటుంది. ఇది ఏది కెరటంగా ఉన్న నేను సత్యమే, కానీ దాని సత్యత్వం ఎంత ఉంది అంటే ఆ కెరటం వరకే పరిమితమై ఉంది. కెరటం ఉంటే ఉంది, కెరటం పోతే పోయింది. కానీ కెరటం రావడానికి ముందున్న సముద్రంగా ఉన్న నేనుకి దాన్ని నేను అంటే ఈ కెరటంతో సంబంధం లేదు, తాను ఉంటుంది సదా. అట్లా అసలుగా ఉన్న నేను నేనుగా ఉంటుంది. పట్టయ్యగా సాంబశివరావుగా ఉన్న నేను పట్టయ్య ఉంటే ఉంటుంది, పట్టయిపోతే పోతుంది.
అన్ని రెండు నేను లేవు కదా ఇక్కడ.
రెండు నేను లేవు, కానీ సిద్ధాంతపరంగా ఒకటే నేను ఉందనేది సిద్ధాంతంగా తెలిసింది, కానీ స్వానుభవంగా లేదు కదా.
అంటే ఈ పొరపాటులో ఉన్నారు, ఉండాల్సింది ఇది, కానీ ఇట్లా భ్రమలో ఉన్నారని గురువు
మిమ్మల్ని మీరు పరిమితంగా చూసుకుంటున్నారు అన్నారు.
అంటే రెండు నేనులు ఉన్నాయని ఇక్కడ చెబుతున్నారంటే ఉద్దేశం అసలు నేనుగా కాకుండా వేరే నేనుగా ఉన్నారనా?
రెండు నేళ్ళు అని చెప్పడం లేదు. ఒక నేనులో ఉన్న అనేక నేనుల్లో ఒక నేనుగా ఉన్నారని చెప్తున్నారు.
మళ్ళొకసారండి. రెండు నేను.
ఒకే నేను ఉన్నది, అందులో అనేక నేనులు కలిగి ఉన్నది. ఆ నేను అనేక నేనులుగా, అంటే బంగారంగా ఒకటిగా ఉన్నది, నగలుగా అనేక నగలుగా ఉన్నట్టు ఉంది. అనేక నగలుగా ఉన్నప్పుడు కూడా నేననే ఉంటుంది కదా. నేను ఒక నగగా చూసుకున్నప్పుడు ఆ నేను వరకు ఆ నగగా ఉన్న నేనుగా ఉన్న బంగారం ఒకటే కదా. బంగారంగా ఉన్న బంగారం ఏదైతే ఉన్నదో నగగా ఉన్న బంగారం కూడా అదే బంగారం. కానీ అనుభవము నేను అనే బంగారం అనుభవం ఉన్నప్పటికీ నగగా కదా తను తాను చూసుకుంటుంది. అప్పుడు పరిమితమైంది కాబట్టి ఎన్ని నగలుంటే అన్ని నేనులు ఉన్నట్టు లెక్కకు వస్తుంది. వాస్తవానికి అన్ని నేనులు లేవు కదా, బంగారంగా చూసుకుంటే ఒకటే కదా ఉంది.
అదే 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 అండి.
విడివడలేదు, విడివడినట్టు అనిపిస్తుంది. కెరటము సముద్రం నుండి విడివడలేదు, విడివడినట్టు అనిపిస్తుంది. అప్పుడు అనేక నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒక నీళ్ళు లేకుండా ఉన్నది ఒకే నేనండి. అనేక నీళ్ళు రావడానికి అవకాశం లేదు కదా. కానీ ఆ ఉన్న ఒక్క దాంట్లోనే రెండో దానికి చాలా బాగా చెప్పారు గురుగారు. ఒకటే అని అక్కడికి ఆగిపోతే ఆ ఒకటి ఒకటే, దానికి రెండో ఒకటి లేని ఒకటి. ఒకటే అని అన్న తర్వాత మరొక ఒకటికి అవకాశం ఉన్న ఒకటి ఒకటే కానీ ఒకటి కాదు. అది 100 ఒకట్లుంటే 100 ఒకట్లుగా కనిపిస్తుంది, 1000 ఒకట్లుంటే 1000 ఒకట్లుగా కనిపిస్తుంది, నువ్వు ఇట్లా కనిపిస్తుంది. ఏది అనేక ఒకట్లుగా ఉన్న ఒకటి ఒకటి, అనేక ఒకట్లు తన గర్భంలో పెట్టుకుని ఉన్న ఒకటి ఒకటి. ఆ ఒకటికి రెండో సంఖ్య లేని ఒకటిగా ఉంది, ఈ ఒకటికి రెండో సంఖ్య ఉన్న ఒకటిగా ఉంది. రెండు ఒకటే.
అదే.
ఏ ఒకటిగా ఉన్నాను అనే దాన్ని బట్టి కదా
అంటే గురువుగారి యొక్క ఉద్దేశం నేనే సాంబశివరావు అని నేనంటుంది, సాంబశివరావు నేనని సాంబశివరావు అంటున్నాడని అంటున్నారు కదా.
లెక్క.
అంటే అర్థం అట్లా కాకుండా ఇట్లా భ్రమపడి రెండో విధంగా చెప్తున్నాడనా? అంతే అండి
తను తాను గుర్తిస్తే తానే ఉంటుంది, గుర్తించకపోతే తను కూడా తానే, తను మాత్రంగా ఉన్నానని అనిపిస్తుంది.
అనిపిస్తుందని గురువుగారి ఉద్దేశం. అంతే అండి బోధన అంటారు.
తను తాను గుర్తించిన కారణం చేత తను మాత్రమే నేను అనిపిస్తుంది. తను తాను గుర్తిస్తే తను కూడా నేనే అని ఉంటుంది. ఇక్కడ అనిపించడం కాదు, ఉంటుంది. ఆ తను కూడా తానే ఉండడం ఒకటి, తను మాత్రమే తానే ఉండడం ఒకటి.
తను మాత్రమే తాను అనుకుని గురువుగారు చెప్తున్నారు, నేను వింటున్నాను, ఇది కదా సిద్ధాంతం అని మనం మాట్లాడుతున్నాం యోగకి వచ్చి. కానీ గురువుగారు అలా లేరుగా, ఏది చెప్తున్నారో అదిగానే ఉండండి, అలాగే ఉండి చెప్తున్నట్టు కనిపిస్తుంది. వాస్తవానికి ఇది చెప్పడం కూడా కాదని చెప్పి చెప్పాలి.
అదే అంటే ఆ రెండు విధానంలో తేడాని చెప్తున్నారు, అంతేగాని రెండు నేనులుగా ఉన్నాయని చెప్పటంలా.
అవును, ఆ తేడా చూపిస్తున్నారు. ఎందుకని అసలు నేనుగా ఇది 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 పోతే అదే ఉంటుంది. ఇది ఉండడం వల్ల అది ఇది రెండున్నట్టు అనేక నేనుల్లో ఉన్న నేనుగా ఉండి మీరు చూస్తున్నారు కాబట్టి రెండు కనిపిస్తున్నాయి. అనేక నేనులు ఉండడానికి ఆధారమైన నేనుగా ఉంటే మీరు ఒక్కరే ఉంటారు, రెండో దానికి అవకాశం లేదు కదా.
అది అవును.
అలా రెండు నిజమే, కానీ ఈ నిజము తాత్కాలిక నిజము. మీరు ఉంటే ఉంటుంది, మీరు లేకపోతే ఉండదు. దేహపరంగా ఉన్న నేను. మరి అసలు నేను అలా కాదుగా, దేహం ఉన్నా ఉంటుంది, లేకపోయినా ఉంటుంది. ప్రపంచం ఉన్నా ఉంటుంది, లేకపోయినా ఉంటుంది. ఆ నేనుగా మీరుండండి అని, అదే మీరని. ఇది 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 మాత్రమే నేను అనుకోవడం వల్ల మీరు పరిమితం అయిపోయారు. కానీ వాస్తవానికి ఇది కూడా మీరే అయి ఉన్న నేను మీరని.
అదే
సరేండి.
కాబట్టి ఆ నేనుగా ఉన్నప్పుడు అన్ని దేహాలు తనవే.
అవును, తనవే అనే అనుభవం ఉంటుంది. అది ఏం చెప్తున్నారంటే మీ శరీర అవయవాలు చూసుకున్నప్పుడు అన్నీ కలిపి మీవేనా అనుభవం ఉంది కదా, అంత సహజంగా ఉంటుందని చెప్తున్నారు.
ఓకే ఓకే.
మీ శరీర అవయవాలను చూసుకుని ఇది నా కాలు, ఇది నా చెయ్యి అని విడివిడి భాగాలుగా చూడరు, అంతా కలిపి ఒకటిగానే చూసుకుంటున్నారు.
అవును.
అట్లా మీకు కనిపించే దృశ్యం అంతా కలిపి తనదే తానే అనే స్వానుభవం ఉంటుంది. అదే
A to Z ఈ శరీరంతో సహా సకల దృశ్యం.
ఇది కూడా దృశ్యంలో భాగంగా ఉంటుంది, ఇది కూడా చూడబడేదే అని చెప్తుంటుంది. చూచే తానుగా ఉంటారు, చూడబడేదే చూడబడేదిగా ఉంటుంది, చూడబడేది అయిపోరు.
తర్వాత ఇంకోటి అన్నారు మీ సంభాషణలో, ఇది సాంబశివరావు ఉంటే నేనుంటుంది, సాంబశివరావు లేకపోతే నేను ఉండరు, ఇది ఆ విధంగా అన్నారు. అదే కదండి రెండోది.
అవును.
అంతే.
ఏ కారణం చేత అయినా వీడు లేకపోతే రెండో నేను ఉండదు అంటున్నారు.
అది ఉంటేనే ఇది ఉంది, అది లేకపోతే ఇది అనేది లేదు అసలు. ఇది అనేదానికి అసలు ఉనికే లేదు.
సాంబశివరావు ఉంటే నేనుంటుంది, ఏ కారణం చేతనైనా సాంబశివరావు లేకపోతే రెండో నేను ఉండదు అన్నారు.
కాదు కాదు, రెండో నేను ప్రస్తావన ఉండదు, దాని అర్థము. రెండో నేను ఉండదని చెప్పడం కాదు. రెండవ నేను ప్రస్తావన ఉండడానికి రెండవదే కారణమైంది. కానీ అసలు మీరు సాంబశివరావుగా లేకపోతే దాని ప్రస్తావన ఎక్కడుంది? లేదు కదా. గాఢ నిద్రలో మీరు ఉన్నారు ఉనికిగా, అక్కడ ప్రస్తావన లేదు,
లేదు,
ఉనికిగా ఉన్నారు. కానీ ప్రస్తావన సాంబశివరావు అని నేను వచ్చిన తర్వాత కదా వచ్చింది. అట్లా చెప్పారు. అప్పుడు కూడా మీరే ఉన్నారని మీ అసలుని గుర్తించేటట్టు చెప్తున్నారు. ఇది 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 మాత్రమే పరిమితం చేస్తున్నారు. ఇది ఇదిగా ఉన్న తత్కాలిక సత్యము అనుకునే ఇదిగా ఉన్న మీరు అదే అనే విషయాన్ని జ్ఞప్తికొచ్చేటట్టు ఉంది వారి బోధ. అందు గురించి ఇది అంటే ఇదని కాదు దాని అర్థం. ఇది కూడా నేనైనా ఉండమని తాత్పర్యం.